Welcome to Prabhat News. Prakasam జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్గా ఒంగోలు నగరంలో వెంకటరమణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహిస్తున్న ప్రముఖ వైద్యులు డాక్టర్ కామేపల్లి సీతారామయ్య శనివారం బాధ్యతలు చేపట్టారు. బ్యాంకులోని తన ఛాంబర్లో ఆయన ఈ బాధ్యతలు తీసుకున్నారు. ఇటీవల బ్యాంకు చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వం సీతారామయ్యను నియమించిన విషయం తెలిసిందే. జిల్లా సహకార అధికారి ఇందిరాదేవి పర్సన్ ఇన్ఛార్జ్ బాధ్యతలను సీతారామయ్యకు అప్పచెప్పారు. ఈ సందర్భంగా సీతారామయ్య మాట్లాడుతూ బ్యాంకు సేవలను మరింత విస్తరించేటట్లుగా తెలిపారు. రైతాంగాన్ని దృష్టిలో ఉంచుకొని వ్యాపార లావాదేవీలను కొనసాగిస్తామన్నారు. డిపాజిట్ల సేకరణలోనూ, రుణ వితరణలోనూ, రుణాలు వసూలులోనూ గణనీయమైన ప్రగతిని సాధించనున్నట్లు తెలిపారు. త్వరలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో గెట్ టుగెదర్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. బ్యాంక్ ప్రగతికి సంబంధించిన అంశాలను ఆ సమావేశంలో ప్రకటిస్తామని తెలిపారు. సిబ్బంది ఐకమత్యంతో పనిచేసి బ్యాంకు అభివృద్ధికి కృషి చేయాలని సీతారామయ్య కోరారు. బ్యాంకు లావాదేవీలకు సంబంధించి కొద్దిసేపు సిబ్బందితో చర్చించారు. ఈ సందర్భంగా పీడీసీసీ బ్యాంకు సీఈఓ Kumbharapu Srinivasulu, D G M Y Prakash, ఏజీఎంలు క లావణ్య కుమార్, సుబాని వీరనారాయణ, శైలజ బాలకుమారి, మేనేజర్ విజయసారథి తదితరులు సీతారామయ్యకు ఘనంగా స్వాగతం పలికారు. సీతారామయ్య ఆధ్వర్యంలో బ్యాంకు మరింత అభివృద్ధి చేయగలదన్న ఆశాభావాన్ని వారు వ్యక్తం చేశారు. సందర్భంగా సీఈఓ ఆధ్వర్యంలో ఏజీఎంలు సీతారామయ్యకు శాలువలతో సత్కరించారు.
మనకి ఫలానా ఒకసాట మనకి IMA హాల్లో Medical association కాడ మనం చిన్న టుగెదర్ పెట్టి, Gift gather పెట్టేసుకొని మనం అందరు పిలిచి అందరితో మాట్లాడి డిపాజిట్స్ క్యాన్వాస్ చేసుకుందాం.
I M A Indian Medical Association. Get together.
సార్, పదకొండు జిల్లాలకు గాను పదకొండు జిల్లాలు పదకొండు జిల్లాలకి సంబంధించి క్లియరెన్సెస్ అన్ని పదకొండు జిల్లాలు పది జిల్లాలకు క్లియరెన్స్ అయిపోయినాయి సార్.
తప్పకూడదు ఇప్పుడు
రెండు జిల్లాలు నెట్ ప్రాఫిట్స్ అంటే వాళ్ళ లాసెస్లో ఉన్నందువలన ఆర్సిఎస్ గారు ఏమన్నారంటే యాజ్ పర్ వాళ్ళు బిజినెస్ చేసుకొని మీరు తీసుకోండి అని చెప్పి అది ఆర్డర్ చేశారు. పది జిల్లాలు అయిపోయినాయి. మన జిల్లా మీ ద్వారా తీసుకోవాలని ఆగి ఉన్నాం.
ఈరోజు మన చైర్పర్సన్ గారు చైర్పర్సన్ గారు అబ్బాయి బాబు కాస్త ఛార్జీ తీసుకునే సందర్భంగా గుంటూరు అన్ని జిల్లాలు తీసుకున్నారు సార్. మేము తమరు వస్తారని ఆగి ఉన్నాం.
Fifteen percent basic
బాబు గారు ఐఏఎస్, బాబు గారు ఐఏఎస్, మన ఆర్సిఎస్ వాళ్ళ పర్మిషన్ ద్వారా చేస్తారు.
మొత్తం పదమూడు జిల్లాలకి
Building owner,
owner
building owner sir.
దగ్గర
అదే
మన విజయ కాంప్లెక్స్లో
అవును, విజయ కాంప్లెక్స్. మేము మొన్న విజయ కాంప్లెక్స్లో మన లయన్స్ క్లబ్ వాళ్ళు ఇది ఆ రోజు అన్నారు, ఇక్కడ బ్రాంచ్ ఉందని.
రఘు రఘు గారు రఘు గారు అవునవును. లాస్ట్ టెన్ ఇయర్స్ నేనే సార్ దాంట్లో.
డిపాజిట్ ఉందా
అది ఫైనాన్స్ కమిటీ కదా సార్.
సార్ దగ్గరికి వస్తే డిపాజిట్తో రావాలి.
అంటే మనకి క్వార్టర్ పీరియడ్స్లో మనం సపోర్ట్ చేయించుకుంటాం సార్.
హైయెస్ట్ చేశాను సార్ నేను అక్కడ, చాలా ఎక్కువ చేశాను.
అవునా?
ప్రస్తుతం ఫైనాన్స్ క్లోజ్ చేసుకుంటాను. అప్పుడైతే బాగా చాలా ఎక్కువ చేశాను.
బాగా డీడీ డీడీ వ్యాపారం బాగా జరిగింది.
వీళ్ళకి గోల్డ్ గోల్డ్ లోన్ కావాలంటే కృష్ణారెడ్డి గారు నాకు బెదిరించి డబ్బులు తీసుకునేవాడు. ఐదు లక్షలు ఫ్రీగా అనేవాడు వాడు. ఆయన లోన్ ఇచ్చుకునేవాడు వడ్డీకి, నా కాడ ఫ్రీగా తీసుకునేవాడు ఆయన.
మీ కర్నూలు రోడ్ బ్రాంచ్లో డీడీ వ్యాపారం బాగా జరిగింది, చాలా జరిగింది, బాగా జరిగింది ఆ టైం.
అవునవును. ఆ టైంలో బాగా కృష్ణారెడ్డి గారి టైంలో.
ఎవరన్నా చెప్పండి,
అది డిపాజిట్ చేయండి సార్.
చేస్తారు.
ముందు నాకు అది కావాలి.
అది మెయిన్.
నమస్తే నమస్తే.
సంతకం పెట్టిన చూస్తా ఒకసారి.
Thanks అండి.
ఆ?
పేరు Ramana, very good, thank you అమ్మా.
చూస్తాను, చూసి ఓకేనా?
ఫస్ట్
చూసి
అందులో ఉన్నాయా?
వాళ్ళు ఇచ్చిన, మిగతా వాళ్ళు ఇచ్చిన
మిగతా చోట్ల అన్నీ అయిపోయినాయి సార్. కృష్ణా, గుంటూరు అన్నీ అయిపోయినాయి వాటిలో.
కృష్ణా, గుంటూరు.
అందుకని ఎందుకంటే కలెక్టర్ మనకి ఏంటంటే కలెక్టర్స్కి, జాయింట్ కలెక్టర్స్కి ఒపీనియన్స్ కూడా ఉంటాయి సార్. మనకేంటంటే ఇక్కడ టర్బులెన్స్ జరుగుతుంది కదా సార్. మనకి జరుగుతున్నందువలన ఆయన ఏంటంటే ఇవన్నీ కమిట్మెంట్స్ ఎందుకు నాకు ఎందుకని భయపడుతూ ఆయన అవాయిడ్ చేస్తున్నారు. పోయిన సంవత్సరం తీయాల్సింది కూడా ఇవ్వలేదు. అందుకని మేమేంటంటే ఇది ఫస్ట్ సంతకం మీరు దీంతోనే స్టార్ట్ చేసుకుందాం, పాజిటివ్ ఉంటుంది. అందరు ఎంప్లాయీస్ కూడా మీరు అడగకుండానే ఇచ్చారని ఆలోచిస్తామని సార్ అడిగాను.
మనకు ప్రాఫిట్ వచ్చింది సార్ ఈ సంవత్సరం.
నూటికి ఆ, నూటికి నూటికి నూరు శాతం ఇచ్చేదే. జనార్దన్ గారు కూడా ఉంటే బాగుంటుంది ఆలోచన, అంతకుమించి వేరే ఏం లేదు.
అదే
Budget within the budget allocation.
just four five days అంతే. ఫిఫ్త్న వస్తున్నారు ఆయన. ఫిఫ్త్ నేను మాట్లాడి ఆయనతోటి, ఆయన సమక్షంలో నేను, ఆయన కూడా హ్యాపీగా ఉంటాడు. అదొక టైం నాకు.
Okay
salary prospect అన్న ఏంటి సార్ ఈరోజు శుభ సందర్భంగా శాలరీ ప్రాస్పెక్టివ్ అయినా అంటే శాలరీలో కలుస్తుంది ఈరోజు కాంపోనెంట్.
ఎట్లా? ఉమ్. ఉమ్.
ఎరియర్ మీరు సార్ సార్ కన్ఫర్మ్ చేసినప్పుడు అయిపోతుంది.
సార్ వచ్చినాక మీరు
శాలరీ కాంపోనెంట్ వరకు అయినా ఇవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ ఓన్లీ
శాలరీ వరకు
శాలరీ ఎఫెక్ట్ వచ్చేటప్పటికి థర్టీన్ ల్యాక్స్ ఉంది సార్ పర్ మంత్.
సార్ వచ్చినాక మాట్లాడేసి
అప్పుడు మాట్లాడతాను
ఎక్స్ట్రా పడుతుంది. ఇది మొత్తం అన్ని బ్రాంచ్లు కలిపి,
అన్ని మొత్తం స్టాఫ్ మొత్తం
స్టాఫ్ మొత్తం.
అందరికి.
మొత్తం టోటల్ స్టాఫ్ ఎంతమంది?
రెండు వందల
ఇది ముప్పై నాలుగు బ్రాంచ్లకి.
ఆ.
ముప్పై
నాలుగు ప్లస్ హెడ్ ఆఫీస్.
Plus head office అంటే ముప్పై ఐదు బ్రాంచ్లు హెడ్ ఆఫీస్తో
Head office head office మొత్తం.
హెడ్
సహా.
అవును సార్.
ఆఫీస్తో అంతే సార్, అంతే సార్.
హెడ్ ఆఫీస్తో ముప్పై ఐదు బ్రాంచ్లు. మొత్తం ఎంతమంది? రెండు రెండు వందల ఎనిమిది.
రెండు వందల ఎనిమిది.
రెండు వందల ఎనిమిదికి మనం టైట్ చేస్తే బేసిక్ మీద పన్నెండు లక్షలు వస్తుంది.
ఆ, అది అది నెలల నుంచి అయితే కంటిన్యూ అవుతుంది. ఈ అరియర్స్ అనేది తర్వాత మీరు చెప్పారు.
సార్ సార్ సమక్షంలో అరియర్స్
మాట్లాడి ఫ్రాంచైజీ.
అది తర్వాత సార్ వచ్చినప్పుడు మీరు చెప్పండి.
సో మిగతా బ్యాంక్ మిగతా జిల్లాల్లో అయినాయి అన్నీ అయిపోయినాయి.
ఆ, ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం ఆ, అయిపోయింది.